Hi friends, welcome to my channel Sowmya's diary. ఈరోజు నేను మీకు ఒక మంచి masala రెసిపీ అయితే చూపిస్తాను. ఈ ఒక్క masala చేసి పెట్టుకుంటే చాలు, మనకి నాన్ వెజ్ కర్రీస్లో కానీ వెజ్ కర్రీస్లో కానీ ఆఖరికి బిర్యానీలో కూడా ఈ ఒక్క స్పూన్ masala వేసుకుంటే చాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉన్న బాండిని తీసుకోవాలి. దాంట్లోకి ఒక 100 గ్రామ్స్ ధనియాలు తీసుకోవాలి. ఈ ధనియాలు అనేది మనకి పచ్చి వాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి వేయించుకోవాలన్నమాట. సో ధనియాలు వచ్చేసి మనం కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండిద్ది. సో ఇక్కడ ధనియాలు అనేవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే బాండిలోకి ఒక 20 గ్రామ్స్ లవంగాలు, 20 గ్రామ్స్ చెక్క ఇట్లా విరుచుకుని వేసుకోవాలి. అప్పుడే మనకి త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. అలానే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక 10 గ్రామ్స్ స్టార్ ఫ్లవర్, జాజికాయ ఒక 5 గ్రామ్స్ ఇలా దంచుకుని వేసుకోవాలి.
అలానే లవంగాలు వచ్చేసి
ఒక 10 గ్రామ్స్ జాపత్రి ఒక 5 గ్రామ్స్ వేసుకుని వీటిని కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి వేయించుకోవాలన్నమాట. ఈ స్పైసెస్ అన్నీ మనకి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలు. సో మనకి ఈ masala అనేది ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి ఇలా కొంచెం దగ్గరుండి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఎలా అయితే చెప్పానో అలానే చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది masala అనేది. ఇక్కడ మనం చక్కని విరిచినప్పుడు ఈజీగా విరిగితే దాన్ని బట్టి ఏంటంటే మనకి masala అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు మనం దీన్ని దింపుకుంటాం అనంగా 5 మినిట్స్ ముందు గసగసాలు తీసుకోవాలి. గసగసాలు వచ్చేసి మనం ఒక 10 గ్రామ్స్ గసగసాలు తీసుకోవాలి. మనం గసగసాలు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ముందే వేస్తే ఏంటంటే గసగసాలు అనేవి మాడిపోతాయి అన్నమాట. అందుకనే లాస్ట్ 5 మినిట్స్ ముందు గసగసాలని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఈ masala అనేది మనం పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అసలు మిక్సీ పట్టమాకండి. ఇప్పుడు ఇవి అయితే చక్కగా చల్లారిపోయినాయి కదా, ఇప్పుడు మనం వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. బయట కొనే మసాలాల కన్నా ఇట్లానే మనం ఇంట్లో చేసుకుంటే బెస్ట్ అనమాట. బయట మనకి మసాలాల్లో ఏమేమి వేస్తారో తెలియదు కదా, ఎలాంటివి వేస్తారో తెలియదు, అందుకని. సో ఇలా మిక్సీలోకి వేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. సో ఇక్కడైతే మన masala అయితే రెడీ అయిపోయింది. సో ఒకసారి అయితే మీకు చూపిస్తాను ఎలా వచ్చిందో. మనకి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి, అస్సలు బరకగా ఉండకూడదు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మన masala అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి masala ఎలా ఉండాలో. సో ఇలా ఫైన్గా ఉండాలన్నమాట. అప్పుడే మనం కర్రీస్లో వేసినప్పుడు కూడా చక్కగా కలిసిపోయిద్ది.
సో దీన్ని మనం ఇప్పుడు పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. masala అనేది కొంచెం వేడిగా ఉంటుంది కదా, సో దీన్ని అయితే పూర్తిగా చల్లారి పెట్టేసుకున్న తర్వాతే మనం దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. సో దీన్ని ఈ మసాలాని మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే, అలానే స్మెల్ కూడా పోకుండా సేమ్ యాజ్ it is ఎట్లా ఉండాలి అంటే, మన గాజు సీసాలు ఉంటాయి కదా, ఆ గాజు సీసాల్లో మనం స్టోర్ చేసుకుంటే బయట పెట్టినా మీకు 1 ఇయర్ పాటు ఉండిద్ది అనమాట. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ మసాలాను ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.